Hi friends, welcome back to our channel INB jobs info. Friends, postal డిపార్ట్మెంట్లో GDS ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు గుడ్ న్యూస్. 28,740 పోస్టులతో పోస్టల్ GDS ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ వచ్చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు కేవలం 10th class qualification ఉన్నటువంటి వారు అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఈ ఉద్యోగాలకు ఎంపిక చేస్తారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 10th class qualification నుండి తెలుగు లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు ఈ జాబ్స్కి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేస్తే కనిపిస్తుంది. కాబట్టి పూర్తి నోటిఫికేషన్ మరియు ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన లింక్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేయండి. ఇలాంటి వివిధ రకాల ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి ఈ సంవత్సరం 28,740 పోస్టులతో ఈ నోటిఫికేషన్ అనేది జారీ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పోస్టల్ డిపార్ట్మెంట్లో గ్రామీణ డాక్ సేవక్ ఉద్యోగాలకు సంబంధించిన రిక్రూట్మెంట్ అనేది జనవరి 2026 ఎంగేజ్మెంట్ షెడ్యూల్ 1 అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. ఈ గ్రామీణ డాక్ సేవక్ ఉద్యోగాలు అంటే ఏ ఏ పోస్టులు ఉంటాయంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఉద్యోగాలు ఉంటాయి, లేదా అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఉద్యోగాలు ఉంటాయి. అలాగే డాక్ సేవక్ అనే ఉద్యోగాలు కూడా ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారానే భర్తీ చేయడం జరుగుతుంది. ఈ పోస్టులకి అభ్యర్థులు అప్లై చేయాలి అంటే తప్పనిసరిగా వెబ్సైట్లో ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. అయితే ఈ రిజిస్ట్రేషన్ అనేది ఒక పర్సన్ ఒక్కసారి మాత్రమే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. మల్టిపుల్ టైమ్స్ ఎవరైనా చేసినట్లయితే వాళ్ళ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక పర్సన్ ఒకసారి మాత్రమే ఆన్లైన్లో అప్లికేషన్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయండి. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన అప్లికేషన్ డేట్స్ మనం చూసుకున్నట్లయితే ముందుగా ఆన్లైన్లో వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేయాలి. దీనికి సంబంధించి జనవరి 31 నుంచి ఫిబ్రవరి 14 వరకు కూడా ఆన్లైన్లో వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత క్యాండిడేట్స్ ఫిబ్రవరి 2 నుంచి ఫిబ్రవరి 16వ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయడానికి అవకాశం అయితే ఇచ్చారు. అప్పుడే అప్లికేషన్ ఫీజు కూడా పేమెంట్ చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు. గతంలో ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉండేటువంటి క్యాండిడేట్స్ వన్ టైం రిజిస్ట్రేషన్తో పాటు అప్లికేషన్ కూడా ఒకే టైంలో పెట్టుకోవడానికి ఛాన్స్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు వన్ టైం రిజిస్ట్రేషన్ జనవరి 31 నుంచి ఫిబ్రవరి 14 వరకు, ఆన్లైన్ అప్లికేషన్తో పాటు పేమెంట్ అనేది ఫిబ్రవరి 2 నుంచి ఫిబ్రవరి 16 వరకు చేసేందుకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది.
అలాగే అభ్యర్థులు ఏమైనా సరే అప్లికేషన్లో కరెక్షన్స్ చేయాలి అంటే ఫిబ్రవరి 18 నుంచి ఫిబ్రవరి 19 వరకు కరెక్షన్స్ చేసుకునేందుకు కూడా అవకాశం అయితే ఇస్తున్నారు. ఇక్కడ నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. GDS are not regular employees of the department or central government and their emoluments, allowances and other entitlements are not at par with central government employees అని ఇచ్చారు. అంటే ఈ జీడిఎస్ పోస్టులు అనేవి ఈ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి రెగ్యులర్ ఎంప్లాయీ పోస్టులు అయితే కాదు, లేదా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన రెగ్యులర్ జాబ్స్ కిందకి కన్సిడర్ అయితే చేయబడు అని చెప్పారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చేటువంటి పారితోషికాలు అలాగే మిగతా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళకి వర్తించవు అని చెప్పి నోటిఫికేషన్లో క్లియర్గా తెలియజేయడం అయితే జరిగింది. అలాగే they are holders of civil post outside the civil services of the state అని కూడా చెప్పి మనకి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలలో బీపీఎం ఉద్యోగాలకు, ఏబీపీఎం ఉద్యోగాలకు, అలాగే డాక్ సేవక్ ఉద్యోగాలకు ఎంపికైన వారు ఏం వర్క్ చేయాల్సి ఉంటుంది అనేది నోటిఫికేషన్లో తెలియజేయడం జరిగింది. బీపీఎం ఉద్యోగాలకి ఎంపికైన వారికి టీఆర్సీఏ స్లాబ్ ప్రకారం శాలరీస్ అయితే ఉంటాయి. బీపీఎం ఉద్యోగాలకు 12,000 నుంచి 29,380 వరకు ఉంటే, ఏబీపీఎం లేదా డాక్ సేవక్ ఉద్యోగాలకు 10,000 నుంచి 24,470 వరకు ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే కనీసం 18 సంవత్సరాల నుంచి గరిష్టంగా 40 సంవత్సరాల వరకు ఏజ్ ఉన్న వాళ్ళు ఈ జాబ్స్కి అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అప్లికేషన్ లాస్ట్ డేట్ ఏదైతే ఉందో ఆ తేదీ నాటికి ఏజ్ అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 ఇయర్స్, ఓబీసీ అభ్యర్థులకు 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి ఎలాంటి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండదు. Persons with bench mark disability క్యాండిడేట్స్కి 10 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Persons with bench mark disability candidates OBC వాళ్ళైతే 13 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Persons with bench mark disability candidates SC ST candidates అయితే 15 సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు కేవలం 10th class qualification ఉంటే సరిపోతుంది. ఇలా ఇంకా అదర్ క్వాలిఫికేషన్స్ కానీ హయ్యర్ క్వాలిఫికేషన్ కానీ అవసరమైతే లేదు. కేవలం 10th class క్వాలిఫికేషన్తోనే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ ఉద్యోగాలకు అప్లై చేసే అభ్యర్థులు ఏ స్టేట్లో ఉండే ఉద్యోగాలకి అప్లై చేస్తారో ఆ స్టేట్కి చెందినటువంటి లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉండే ఉద్యోగాలకు లోకల్ లాంగ్వేజ్ అనేది తెలుగు కాబట్టి 10th standard వరకు మీరు తెలుగు సబ్జెక్ట్ చదివి ఉంటే ఈ జాబ్స్కి అప్లై చేయడానికి మీరు ఎలిజిబుల్ అవుతారు అని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. అలాగే అరుణాచల్ ప్రదేశ్లో ఉండే జాబ్స్కి అప్లై చేయాలంటే ఇంగ్లీష్ మరియు హిందీ లాంగ్వేజ్ అనేది వచ్చి ఉండాలి. గోవాలో ఉండే జాబ్స్కి అప్లై చేయాలంటే కరాటీ లేదా కొంకణి లేదా మరాఠీ లాంగ్వేజెస్ అయితే వచ్చి ఉండాలి. సిక్కింలో ఉండే జాబ్స్కి అప్లై చేయాలంటే ఇక్కడ ఇంగ్లీష్తో పాటుగా 12 లాంగ్వేజెస్ అయితే ఇచ్చారు. నేపాలీ, భుటియా, లెప్చా, లింబు, నౌరి, రాయ్, గురుంగ్, మన్గార్, Sherpa, Tamang, Sunuwar and Bhujel అని ఇలా కొన్ని లాంగ్వేజెస్ అయితే ఇచ్చారు. ఇవి 10th స్టాండర్డ్లో చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ జాబ్స్కి అప్లై చేయాలి అంటే మీకు కంప్యూటర్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉండాలి, సైకిల్ తొక్కడం అయితే వచ్చి ఉండాలి చెప్పడం అయితే జరిగింది. మరి ఇక్కడ రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకి ఎలా అప్లికేషన్ సబ్మిట్ చేయాలి అంటే ఆన్లైన్లోనే అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు. ఈ ఇండియా పోస్ట్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో ఈ జాబ్స్కి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఎలాంటి ఎగ్జామ్ లేకుండా సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ లిస్ట్ ద్వారా తుది ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా జీడిఎస్ ఉద్యోగాలకు ఎలాంటి ఎగ్జామ్ లేకుండా మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా అలానే సెలెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. చాలామంది ఎగ్జామ్ కండక్ట్ చేసి ఈ ఉద్యోగాలకు ఎంపిక చేయాలని కోరుతున్నప్పటికీ కూడా మనకి ఈ జీడిఎస్ ఉద్యోగాలకు మొదటి నుంచి కూడా సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ లిస్ట్ ద్వారానే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. 10th క్లాస్లో వచ్చినటువంటి మార్కులను పరిగణలోకి తీసుకొని ఈ యొక్క సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ లిస్ట్ అనేది తయారవుతుంది. ఎవరికైతే పాయింట్స్లో లేదా గ్రేడ్స్లో ఉంటాయో వాళ్ళ యొక్క మార్కులు కూడా మార్కుల్లో కన్వర్ట్ చేయడం అయితే జరుగుతుంది. దాని ఆధారంగానే తుది ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఇలా ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ముఖ్యమైన వివరాలు అయితే ఉన్నాయి. సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి ఎస్ఎంఎస్ అయితే వస్తుంది. కాబట్టి ఎస్ఎంఎస్ వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా 2 సెట్ల సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్తో డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే హాజరు కావాలి. అయితే ఈ ఎస్ఎంఎస్ రాకపోయినా సరే మీరు పోర్టల్లోకి వెళ్ళి రిజల్ట్స్ రిలీజ్ అయిన తర్వాత చెక్ చేసుకొని మీరు సెలెక్ట్ అయినట్లయితే ఈ డాక్యుమెంట్స్తో డైరెక్ట్గా హాజరయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ ఉద్యోగాలకు మీలో ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంటే కంప్లీట్ నోటిఫికేషన్ ఒకసారి డౌన్లోడ్ చేసి చదివిన తర్వాత అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఉండేటువంటి వేకెన్సీస్కి తెలుగు లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు అప్లై చేయొచ్చు. తెలంగాణలో ఉండే ఉద్యోగాలకి కూడా తెలుగు లోకల్ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇది పోస్టల్ డిపార్ట్మెంట్లో 28,740 పోస్టులతో రిలీజ్ చేసినటువంటి జీడిఎస్ ఉద్యోగాల నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you for watching.